అంటే ఈ యుద్ధం వల్ల జరిగే పరిణామాలన్నీ కూడా అర్జునుడు కృష్ణుడికి వివరించిన తరువాత ఇప్పుడు అర్జునుడు తలను బాదుకొని, అయ్యో ఈ మహత్పాపాన్ని, హహోబత, ఈ మహాపాపాన్ని చేయడానికి మేము సిద్ధపడ్డామే. ఈ రాజ్య సుఖాన్ని అనుభవించాలన్న లోభగుణంతో మా స్వజనాన్ని అంటే మా తండ్రిని, మా తాతులను, మా బంధువులను చంపడానికి సిద్ధపడ్డానే, ఎంత విచిత్రం, ఎంత మహాపాతం అని తలను బాదుకొని అయ్యో అని ఏడుస్తూ ఉన్నాడు అర్జునుడు. అలా చెబుతూ యది మయా ప్రతీకార అస్త్రశస్త్ర పాణయ ధార్తరాష్ట్ర రణే హంతుం స్తన్మే క్షేమతరం భవేత్. అంటే ఈ రణరంగమునందు మేము యుద్ధము చేయము, నిరాయుధుడిగా యుద్ధం చేయడానికి మేము వెళ్ళము, ఆయుధాలు పట్టకుండా ఈ యుద్ధంలో నేను నిలబడతాను కృష్ణ. ఒకవేళ అస్త్రశస్త్రాలతో ఆ ధృతరాష్ట్రుని యొక్క కుమారులు మమ్ములను చంపినా కూడా అది నాకు క్షేమమే. స్తన్మే క్షేమతరం భవేత్, వాళ్ళు నన్ను చంపినా కూడా అది నాకు